Hi hello, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానబ్బా. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks. అయితే మన సబ్స్క్రైబర్స్కి అంజలి అండ్ జ్యోతికి స్పెషల్ హాయ్. మీ సపోర్ట్కి చాలా thank you Anjali and Jyothi. Latha and Raja love story, ఇక వీళ్ళిద్దరు కూడా ఇక్కడే ఉన్నారు, మిగతా వాళ్ళు చెప్తారు వినండి. నా రాజా పక్కనే ఉన్నాడు కాబట్టి నేను చాలా ధైర్యంగా చెప్తాను. ఎంఎన్ కార్టూన్ ఛానల్ తెలుగుని మస్తు సపోర్ట్ చేస్తున్నారబ్బా, మీకు అందరికీ చాలా చాలా thanks. Anjali and జ్యోతికి స్పెషల్ హాయ్ నేను కూడా చెప్తున్నాను. అయితే మీరు కామెంట్ చేస్తున్న విధానము, మీరు లైక్ చేస్తున్న విధానము చాలా బాగా నచ్చుతుంది మాకు. అయితే మీరు అడిగిన వెంట వెంటనే వీడియో చేస్తున్నాం కాబట్టి మేము చాలా టైం కేటాయిస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి. కొంతమంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారో ఏమో. అయితే కామెంట్ చేయండి, వీడియో వీడియోకి వెంటనే లైక్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోలు ఇస్తుంటాము డైలీ, చాలా టైం కేటాయిస్తూ మీరు అడిగిన వీడియోలు అన్నీ చేస్తున్నాం కాబట్టి మీ సపోర్ట్ కూడా ఇంకా ఉంటే ఇంకా ముందుకెళ్తుంది మన ఛానల్. అయితే మా రాజా చెప్తాడు మిగతాది, నాకు సిగ్గేస్తుందబ్బా.
ఎంఎన్ కార్టూన్ ఛానల్ తరపున మీకు అందరికీ పెద్ద హాయ్ ఫ్రెండ్స్. అయితే మీరు వీడియో చూస్తున్నారు సరే కానీ లైక్ కొడుతున్నా మర్చిపోతున్నారేమో ఫ్రెండ్స్, లైక్ కూడా కొట్టండి. మన ఛానల్ స్టోరీ ఇంకా ఇంకా వెళ్ళాలి అంటే మీ లైక్ చాలా ముఖ్యం. మా ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప- పక్కనున్న గంటని కొట్టండి. మీకు ఆల్ అని కొడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. పదండి మరి ఇంటింటి రామాయణం ఇరవై మూడో ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. హరి, వస్తే హరిత, ఇది నటిస్తుందా నిజంగానే పడుకుందా? హరిత,
ఏంటి
ఏంటి అంత కోపంగా ఉన్నావు?
కోపంగా ఉండక ముద్దు పెట్టుకోమంటావా వచ్చి? నువ్వు చేసింది పెద్ద ఘనకార్యం మరి. నేను వచ్చి ఇంకా హగ్ చేసుకొని ముద్దు పెట్టుకుంటా. పొండి ఇక్కడ నుంచి, వేరే దగ్గర ఎక్కడైనా పడుకోపో.
అంతేనా?
విరిగిన మనసు పలిగిన అద్దం ఎప్పటికీ కూడా అతుక్కోవండి. నా మనసు కూడా అంతే. మీరు మన బంధానికి విలువ ఇవ్వట్లేదు. ఎవరికో విలువిచ్చి అక్కడికే వెళ్ళిపోండి, నా దగ్గరికి రాకండి. ఎన్ని రోజులు వెళ్తారో నేను కూడా చూస్తాను. ఇలాగే ఉంటాను నేను.
అలా అనకే, నువ్వు దూరం పెట్టబట్టి నన్ను ఇలా దూరం చేసుకున్నావు. నువ్వు నువ్వు అలా అంటే నేను ఎక్కడికి వెళ్ళిపోతా చెప్పు ఈ రాత్రి.
మీకు మనసుతో అవసరం లేదండి, శరీరంతో అవసరం. మీరు అలా తయారైపోతున్నారు, రోజు రోజుకి ఇంకోలాగా తయారైపోతున్నారు. నేను అనేదాన్ని కానీ ఇంకా ఆపుకుంటున్నాను ఆ విషయం. నీ భార్యను కదా ఎంతైనా కూడా.
అలా మాట్లాడకు, గోడకు చెవులుంటాయి. అమ్మకు నాన్నకు తెలిసిందంటే నేను ఇంకేం చేస్తున్నానో, ఎన్ని రోజులైందో ఎన్ని సంవత్సరాలైందో దీన్ని ఇలా బాధ పెడుతున్నాను అనుకుంటారు వాళ్ళు.
ఒక ఆడది ఎంతకైనా ఓర్చుకుంటుంది, కానీ తన భర్త జీవితంలోకి నేను కాకుండా ఇంకొక ఆడది వచ్చిందని తెలిస్తే మాత్రం
ఎంతకైనా తెగిస్తుంది, ఆదిశక్తిలాగా మారిపోతుంది. అలా వీళ్ళిద్దరి మధ్యలో గొడవ చిన్న చిన్నగా పోయి పెద్దగా అయ్యేలా ఉంది. అయితే ఆ రోజు రాత్రి అలాగే కొనసాగుతూనే ఉంది. రాత్రంతా గొడవ సాగుతూనే ఉంది. భర్త దగ్గరికి తీసుకుందామన్నా కూడా భార్య దూరం కొడుతూనే ఉంది. ఇంకొక ఆడది తన జీవితంలో ఉందని తెలిస్తే ఎవరైనా అలాగే చేస్తారు కదా ఫ్రెండ్స్. అందుకే వీళ్ళ మధ్య ఇలా చిన్న చిన్న గొడవ పోయి పెద్దగా దారి తీసేలా ఉంది.
ఏం తిరుగుడండి మీది, రోజు ఇదే అవుతుంది. టైం తొమ్మిది పది అవుతుంది మీరు ఇంటికి వచ్చేసరికి.
మరి లోన్ రావాలంటే ఉట్టిగా అయితే అదే రోజు తిరగాలి. గవర్నమెంట్ ఆఫీసులు, గవర్నమెంట్ బ్యాంకులు అంటే ఇలాగే ఉంటాయి.
పెద్ద కొడుకు ఫోన్ చేసిండండి, కోడల్ని రేపు పంపించమంటుండు. ఈరోజు అన్నీ సర్దుకొని పెట్టుకుంది కోడలు, ఇక రేపు పొద్దున్నే ప్రయాణం అది. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, కానీ ముందు కోడల్ని డ్రాప్ చేసి రా. అక్కడ బస్ ఎక్కించి వచ్చిన తర్వాత నువ్వు ఎక్కడికైనా వెళ్ళు.
సరే నేను పంపించొస్తానులే. కోడల్ని బస్ ఎక్కించిన తర్వాతనే మళ్ళీ అక్కడ నుంచి అక్కడ ఈ రోజు కాలేదు పని, రేపు బ్యాంక్ పని చేసుకోవాలి. రేపు బ్యాంక్ పని కంప్లీట్ అయిందంటే ఇంకా వేరే కార్యక్రమాలు మస్తుగా ఉన్నాయి చేసేటివి.
చిన్న కొడుకు ఇంటి పట్టుకున్నా కానీ వాని ఉద్యోగం బిజీలో వాడుంటాడు. మీకు కొంతనన్నా హెల్ప్ అవుతాడేమో అంటే వాడు కాడు, మీరే చూసుకోవాలి మొత్తం.
వాని డ్యూటీ బిజీలో వాడుంటాడే. వానికి ఏం జాబ్ అనుకుంటున్నావు? మామూలు జాబా ఏంది? ఆఫీస్లో పంటే తిరిగే జాబా ఇది? పోలీస్ జాబ్ అంటే అలాగే ఉంటుంది. చేసుకొని వాడి డ్యూటీ వాడు చేసుకొని, ఏదన్నా అత్యవసరం ఉంటే నేనే చెప్తాను, వాడికి ఫోన్ చేసి చెప్తాను. వాడు కలవకపోతే లేదంటే ఇంట్లోనే ఉన్నప్పుడు చెప్తాను. మరి ఈ మధ్య అయితే ఇంకా తొందరగా వెళ్తున్నట్టున్నాడు, ఎనిమిదిన్నరకి వెళ్తున్నాడు మొన్న మార్నింగ్.
అవునండి, ఇంకా త్వరగానే వెళ్తున్నాడు. రోజు టిఫిన్ చేస్తున్నాడో లేదో, అది లేవని లేవది తొందరగా పెట్టదు వాడికి. నాతోనేమో ఎక్కువ మాట్లాడాడు. మొన్న ఇక గొడవలో ఇంకా ముఖం మార్చుకున్నట్టే ఉన్నాడు, నాతో మాట్లాడట్లేదు అసలు వాడు.
పెళ్లి కానంత వరకే కొడుకు అనుకోవాలి. పెళ్ళి అయిందంటే, పెళ్ళాం వచ్చిందంటే వాడు మన కొడుకు కాదు, పరాయి వాడిలాగానే చూడాలి. వానికి మన తరపున ఆస్తులు అంతస్తులు ఏమి ఇచ్చాం, వాడికి న్యాయం చేశామా లేదా అంతే అనుకోవాలి మనము. ఇంకా ఆశలు ఏం పెట్టుకోకూడదు అంతే. నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఒకటే, నీ మొగుడు ఉన్నంత వరకు నీకు ఏ లోటు ఉండదు. నీ మొగుడు నీకు అన్ని విధాలు చూసుకుంటాడు. కొడుకుల మీద కోడళ్ళ మీద నువ్వు అస్సలే ఆధారపడకు, సరేనా?
కొడుకుల మీద కోడళ్ళ మీద నేను ఎప్పటికీ ఆధారపడలేదండి. నువ్వు లేనప్పుడు నాకు చాలా దిగులుండేది. నువ్వు వేరే దేశంలో ఉన్నప్పుడు రోజు నేను మనిషినే కాదు మీకోసమే ఆలోచించేదాన్ని. ఈ కోడలతోనే ఒక రసరస ఇంట్లో. నువ్వు వచ్చిన నుంచి కొంచెం తగ్గింది, కానీ నువ్వు రాకముందు ఇంకెక్కువ ఉండేది ఇద్దరికి గొడవ. ప్రతిరోజు గొడవ అయ్యేది కోడలికి నాకు తెలుసా.
అంతేలే, నేనున్నాను కదా, కొంత భయపడుతుంది. నా భార్య అనడానికి ఎవరికి అధికారం ఉండదని స్టార్టింగ్లోనే అన్నాను నేను. ఎవరేం పెట్టట్లేదు నా భార్యకు, ఎవరు నా భార్యను అనడానికి వీల్లేదు. మీది మీరు ఏందో అన్ని విధాలు చేసి ఉంచాం, మీకు అన్ని విధాలు ఉన్నాయి కాబట్టి చేసుకోవాలి, తినాలి, ఎవరి మీద ఎవరు పెత్తానం ఎత్తకూడదు అని చెప్పాను నేను రాగానే, వచ్చిన రెండు రోజులకి ఫంక్షన్ అయినాక.
అందుకే కదండి మీరుంటే నాకు ఇంత ధీమా. అసలు ఏ ప్రపంచంలో ఎవ్వరికీ ఉండకపోవచ్చు, నాకు మీరున్నంత ధీమా ఇంకెవ్వరున్నా కూడా ఉండదు.
ఇంతకుముందు నేను ఇంట్లోకి వచ్చేటప్పుడు ఏదో గొడవ జరుగుతుంది కొడుకుకు కోడలికి ఇంట్లో. ఏమేమో మాట్లాడుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, ఏమనుకుంటున్నారో ఏమో ఒక ముక్క కూడా అర్థం కాలేదు. కానీ వినకూడదని వచ్చేసాను. కానీ ఏదో గొడవ పడుతున్నారు ఇద్దరు, అర్థం కాలేదు నాకు.
అవునా, వాడికి డ్యూటీకి పోయి వచ్చిన తర్వాత కూడా దీంతో నిమ్మలం ఉండదండి. ఇంటికి వచ్చినాక ఏదో ఒక గొడవ తీసుకొని మనకి మనశ్శాంతి లేకుండా చేస్తుంది ఇది. అన్ని విధాలా తెచ్చి పెడతాడు వాడు. తెచ్చి పెట్టినాక కూడా అది గొడవ పడుతూనే ఉంటుంది. షాపింగ్ అంటది, అదంటది, బంగారం కొందామంటది, బట్టలు కొందామంటది, వాళ్ళ అమ్మ ఆయనకు పంపిద్దామంటది, అదంటది ఇదంటది, ఏం పెట్టుకుందాం మళ్ళీ గొడవ పడుతూని.
సంసారము మొగడు అనేది ఏం తెలిసి రాలేదు. ఒక కూతురు పుడితే బాధ్యతలు బరువులు అన్నీ తెలుస్తాయిలే అప్పుడు.
పెద్ద కోడల్ని చూసి చాలా నేర్చుకోవాలండి హరిత. భర్తకి ఎంత విలువిస్తుంది, అత్తమామకి ఎంత విలువిస్తుంది, అది చూసి కూడా నేర్చుకోదు. ఇది ముచ్చుముఖంది, ఎప్పుడు చూసినా ఇట్లా పెట్టుకొని కూర్చుంటుంది. దాన్ని ఎట్లా చేసుకున్నాడో, దాన్ని ఎట్లా నచ్చిండో ఏమో కొడుకు అసలు.
ప్రేమ గుడ్డిదంటారు కదనే, గుడ్డిగా పెళ్లి చేసుకున్నాడు అంతే. ఏం నచ్చి చేసుకున్నాడో మరి ఏమో. ఇక్కడికి వచ్చినాక మారుతుందిలే కోడలని నేను అనుకున్నాను, అనకూడదు కానీ ఇక మారేదామె అలాగే ఉంటుంది. సరేలే, కోడల గురించి ఎందుకు, కొడుకు గురించి ఎందుకు, ఇప్పుడు మన గురించి మనం మాట్లాడుకుందాం. మన గురించి చూడాలి ఇంకా.
మన గురించి ఇంకేముంటుందండి?
అదేంటి తెలియనట్టు మాట్లాడుతున్నావు?
<laughs> ఎప్పుడు అదే చింతనా మీకు? నేను మనిషిని అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారా? ఆ రోజు ఓషి వస్తుందా ఏంటి మీకు? పదహారేళ్ళ పిల్లగాడిలాగా ఉన్నారు మీరు.
పదహారేళ్ళ పడుచు పిల్లోనే అనుకోయే ఆ సమయంలో ఇంకెందుకు సిగ్గు?
కొడుకులు కోడళ్ళు వచ్చిన తర్వాత మీకు ఇదేంటండి రోజు ఇలా గెలుకుతూ ఉంటారు నన్ను? పన్నెండు ఒకటి కాగానే ఏంటి మీ రసరస, ఊరికి అదే కావాలి కావాలి అంటూ అడుగుతూనే ఉంటారు.
కావాలి మరి, వర్క్ ప్రెషర్లో బయట తిరిగినా పెళ్ళాం దగ్గరికి రాగానే చిన్న పిల్లోళ్ళ మారిపోతాడు. ఏ మొగోడైనా అంతే, భార్య దగ్గరికి రాగానే ఇలాగనే ప్రవర్తిస్తూ ఉంటాడు. కింగు లాంటి మొగోడైనా కొంగున కట్టేసుకుంటుందంటే ఈ సుంటి సమయంలోనే ఆడది ఆడదానికి మొగోడు ఎంత కింగులా ఉన్నోడైనా లొంగిపోవాల్సింది డార్లింగ్.
బాగా మాటలు నేర్చారండి.
నిన్ను చూశాకే మాటలు నేర్చుకున్నానే, నీ అందానికి ముగ్ధున్నైపోయానే. పెళ్ళైన తర్వాతనే ఇలా తయారయ్యాను. పెళ్లి కాకముందు నేను చాలా అమాయకుణ్ణి తెలుసా?
అవునంట, మన ఊరందరూ అలా అనుకుంటారట, అమాయకుడు అమాయకుడు నీ మొగుడు అని ఇప్పటికి కూడా అంటున్నారండి. <laughs>
చూసారా, వీళ్ళకు ఇంత ఏజ్ వచ్చిన తర్వాత కూడా ఎంత అన్యోన్యంగా ఉంటున్నారు, ఎంత ఆప్యాయత, ప్రేమ, అనురాగం. ప్రతి ఒక్కరి జీవితంలో ఇలా ఉంటే ఏ గొడవలు కావు. కోడల మధ్యలో, అత్త కోడళ్ళ మధ్యలో చిన్న చిన్న గొడవలు ఉంటాయేమో, మనస్పర్ధలు ఉంటాయేమో, కానీ ప్రతి ఇంట్లో సర్దుకుపోయే భర్త, అత్త మామ మంచి అన్యోన్యతగా ఉంటే కోడళ్ళు కూడా వాళ్ళని చూసి భర్తకి ఎంత విలువిస్తున్నా అత్త ఉంది చూడండి, అలా మనం కూడా విలువ ఇవ్వాలి భర్తకి అని అలవర్చుకుంటారు, అలవాటు నేర్చుకుంటారు వాళ్ళని చూసి. అలా ఉండాలి భార్య భర్తలంటే. వీళ్ళకి ఇంత ఏజ్ వచ్చిన తర్వాత కూడా చిన్న పిల్లల్లా మాట్లాడుకుంటారు. రాత్రి కాగానే ఆప్యాయత, అనురాగం, ప్రేమ, ఒక్కటి కావడానికి ఆలోచనలు అన్నీ ఇలా ప్రతి కుటుంబంలో ఉంటాయి. ఎందుకంటే మనము బయట ప్రపంచాన్ని కోపము, స్వార్థము అన్నీ చూస్తాము. ఇలా అన్యోన్యత అయితే మనసులు లోపల ఏం జరుగుతాయో, ఎలాంటి గొడవలు ఉన్నాయో, ఎలాంటి మనస్పర్ధలు ఉన్నాయో ఆ టైం కాగానే అవన్నీ పోయి హాయిగా మనసుకి ప్రశాంతంగా భార్యాభర్తలు మాట్లాడుకుంటే ఆ ఇంట్లో ఎంత ఆనందంగా ఉంటుంది. ఆ ఇల్లు మొత్తం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. మరి ఇలా మీ కుటుంబాలలో కూడా ఉండాలని కోరుకుంటున్నాం మేము.
పెళ్లి కాదని పిల్లరాదని జాతకంలో ఉందని బ్రహ్మచారి బతుకు నీదని. Hello my dear, hello bachelor, ఒంటరో నన్ను జంట లేదని ఉండిపోయిన బెండకాయని.
Hello my dear, hello bachelor. అక్క రిమోట్ ఇయ్యే నాకు, వేరే ఛానల్ చూస్తా నేను, కామెడీ ఛానల్. ఇయ్యరా రిమోట్ ఇయ్య నేను. ఏ ఫోన్ మాట్లాడుతున్నావు కదనే, ఫోన్ మాట్లాడుకో, నాకు రిమోట్ ఇయ్యు. ఇయ్యరా, నాకు ఇష్టమైన సినిమా వస్తుంది, సినిమా చూసేదాకా నేను ఇవ్వను, వేరే ఛానల్ మార్చనివ్వను. నీకు సినిమాకు సినిమా కావాలి, రిమోట్కు రిమోట్ కావాలి, మళ్ళీ ఫోనుకు ఫోన్ కావాలి. మమ్మీ ఇంత ధైర్యం రా, నన్నే కొడతావా నువ్వు? నువ్వు మళ్ళీ నాకు ఫోన్ మాట్లాడేటప్పుడు మమ్మ వస్తుందా చూడు, మమ్మ వస్తుందా చూడు అని చెప్పాలి, అప్పుడు చెప్తా నేను ఈ సంగతి. మమ్మీ మమ్మీ చెప్పుకోపోరా, ఏం భయం లేదు, చెప్పుకోపో. మమ్మీ కొట్టి చంపుతుంది మమ్మీ. మీకేం రోగాలైందే? కొట్టుకోకుండే, వస్తున్నా కొట్టుకోకుండి. బాగా తిన్నది అరిగేదాకా ఆగేసే కొట్టకే, తిన్నది అరిగేదాకా కొట్టుకుంటున్నారు దున్నపోతులలో తినుకుంటా బాగా బలిసి. లేవు చిన్న పోరని చేసి కొడుతున్నావు దొంగ ముండలేవు. కొడతావా తమ్ముడిని, కొడతావా అట్లా? కింద పడేసి మరీ కొట్టింది మమ్మీ, చాలా దెబ్బలు కొట్టింది అక్క నన్ను. లేదు మమ్మీ, ఫస్ట్ రిమోట్ ఇయ్యమని వాడే గొడవ పెట్టుకున్నాడు నాతో, నేను రిమోట్ ఇయ్యకపోతే నన్ను ఫస్ట్ కొట్టింది వాడే. చిన్న పిల్లోడు ఏదో చిన్న దెబ్బేస్తే నువ్వు అంతగానం కింద బండ పెట్టి మరీ కొడతావా? ఏం షేరున్నదే మీతోని, నాకు ఇద్దరితో ఏగలేకపోతున్నా, ఇల్లు ఇసవేట ఎక్కడన్నా పోదాం అనిపిస్తుంది మీ లొల్లికి. నిజంగా ప్రామిస్ మమ్మీ, వాడే నన్ను ముందు కొట్టింది మమ్మీ. లేదు మమ్మీ, నేను రిమోట్ ఇయ్యమని అన్నా అంతే, నన్ను కొట్టి కొట్టి కింద వేసి మరీ కొట్టింది మమ్మీ, పక్కలో వేసి తన్నింది, కడుపు నొస్తుంది మమ్మీ. నువ్వు కూడా తక్కువనివి కాదురా, నువ్వు కూడా శీత్వవే ఉన్నావు, శీత్వవి నేను జీరాలే. ఇంట్లో కూర్చొని టీవీలు చూసుడు, మళ్ళీ బయట తిరిగొచ్చుడు, పోరలతోని బాలాట ఆడుకునుడు, సంకనాకి పోతావు నువ్వు, బలరనగాయనికి పోతావు నువ్వు, చదవవురా నువ్వు బాడుకో. పోరుతోని గొడవ పడుకుంటా దాన్ని కొట్టుకుంటా, రేపు ఇంకా జర పెద్దగా అయితే నన్ను కూడా కొడతావు బాడుకో నువ్వు. నువ్వు చదవవురా, సాకలిళ్ళల్లో పోతావు నువ్వు, గాడిదలు మేపుతావు, బలరను మేపుతావు మర. నన్ను తిడుతుంటే అక్క నవ్వుతుంది మమ్మీ. నువ్వు కూడా కొజ్జదానం తయారవుతున్నావే, కాలేజీకి పోతున్నావు కానీ ఇంట్లో పని గింత చేసుడు తెలియదు నీకు. కాలేజీకి రాగానే ఫోన్ పట్టుకొని కూర్చుంటావు, ఆ ఫోన్లోనే మూతి పెడతావు ఇక, నీకు ఫోనే లోకం ఇక. ఇంట్లో ఏదైనా పని ఉందా చేద్దామా అని లేని లేచి ఇంత ఏం చదువుతావో ఏమో, నువ్వు కూడా కాలేజీకి పోతావు వస్తావు, గాడిదలు ఉన్నావు. ఒంటి మీద ఇరవై ఏళ్ళు వచ్చినాయి, సిగ్గుండాలి ఇంత అన్న. ఇంకా వాడిని తిడుతుంటే నవ్వుతున్నావు దొమ్మరేషాలు వేసుకుంటా. లేదు మమ్మీ, కాలేజీకి పోయి చదువుకోవడానికి కదా పోతున్నా, ఎందుకు మమ్మీ అట్లా తిడుతున్నావు? వాడు నవ్వుతున్నాడు చూడు దొంగ బాడుకో. ఏమ్రా ఏం సంగతి నీది? ఇంకా నాలుగు దెబ్బలు పడాలా నీకు? అది కొట్టింది కాక నేను కూడా కొట్టాలా చెప్పు. అక్క కడుపు మీద కొట్టింది మమ్మీ, గర్భసంచి నొస్తుంది నాకు, గర్భసంచి నొస్తుంది. గర్భసంచి నొస్తుందా? మంచిగా కూర్చొని చదువుకుంటేనే మంచిగా ఉంది. ఇప్పుడు నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వచ్చాకల్లా బుక్కులు పట్టుకొని కూర్చొని ఇద్దరు చదువుకోవాలి. కథలు పడ్డారో ఇద్దరికి పడతాయి, రొట్టెల ఖర్చు తీసుకొచ్చి మరీ వాతలు పెడతాయి ఇద్దరికి.
నీకు బాగా అయింది, మమ్మీ బాగా కొట్టింది. దింతన కదిన్ దింతన కదిన్. నాకు రిమోట్ ఇవ్వమంటే ఇయ్యవా? బాగా అయింది, బాగా దింతన కదిన్, బాగా అయింది, బాగా దింతన కదిన్. మమ్మీ అలా ఉండాలి భయం అంటే.